ఇక ఏం చేసిండ్రు కేసీఆర్ గారు అని కూడా వీళ్ళు మాట్లాడుతున్నారు మేము సీతమ్మ బ్యారేజ్ కట్టినాం పూసుగూడెం పంప్ హౌస్ కట్నం బిజికొత్తూరు పంప్ హౌస్ కట్టినాం కమలాపురం పంప్ హౌస్ నార్లాపూర్ పంప్ హౌస్ అంజనగిరి రిజర్వాయర్ ఏదుళ్ల పంప్ హౌస్ ఏదుల రిజర్వాయర్ వట్టెం పంప్ హౌస్ వట్టెం రిజర్వాయర్ కురుమూర్తి రిజర్వాయర్ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో ఉద్దండాపూర్ పంప్ హౌస్ ఉద్దండాపూర్ రిజర్వాయర్ తుమ్మిల లిఫ్ట్ ఇరిగేషన్ పెండింగ్ ప్రాజెక్టులు నాలుగు వేల కోట్లతోని ఏడు లక్షల ఎకరాలకు పాలమూరు జిల్లాలో నీళ్లు ఇచ్చిన వరంగల్ లో రెండు వేల పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రాష్ట్రంలో ఐదు వందల బస్తీ దవాఖానాలు మూడు వేల రెండు వందల పల్లె దవాఖానాలు పంజగుట్టలో నిమ్స్ విస్తరణ టిమ్స్ ఎల్బీ నగర్ టిమ్స్ సనత్నగర్ టిమ్స్ అల్వాల్ పద్దెనిమిది నర్సింగ్ కాలేజీలు డెబ్బై తొమ్మిది డయాలసిస్ కేంద్రాలు ఇరవై రెండు ఎంసీహెచ్ సెంటర్లు సంగారెడ్డి మెడికల్ కాలేజ్ కొత్తగూడ మెడికల్ కాలేజ్ మహబూబాద్ మెడికల్ కాలేజ్ నాగర్ కర్నూలు మెడికల్ కాలేజ్ రంగారెడ్డి మెడికల్ కాలేజ్ రాముగుండ మెడికల్ కాలేజ్ జగిత్యాల మెడికల్ కాలేజ్ మంచిర్యాల మెడికల్ కాలేజ్ వనపర్తి మెడికల్ కాలేజ్ సిద్దిపేట మెడికల్ కాలేజ్ మహబూబ్ నగర్ మెడికల్ కాలేజ్ సూర్యాపేట్ మెడికల్ కాలేజ్ ఇట్లా తగ్గుతూ చాలా ఉన్నాయి పన్నెండు ప్రభుత్వ పాలిటెక్నిక్ లు ముప్పై రెండు ఇంటిగేటెడ్ కలెక్టరేట్లు ముప్పై రెండు ఎస్పీ కార్యాలయాలు టీ హబ్బు వి హబ్ టీ వర్క్స్ నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహము పోలీస్ కమాండ్ కంట్రోల్ రూము అమరవీరుల స్మారక చిహ్నము ముప్పై నాలుగు హైదరాబాద్ లో